హలో అండి, నమస్తే. Welcome to Lekha's Recipes. ఈరోజు మన రెసిపీస్లో మంచి క్రిస్పీ ఐటెం చూపిస్తానండి. ఇది ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ఎటన్నా ఊరెళ్ళినా కానీ తయారు చేసుకొని తీసుకెళ్తారు. ఇది తెలంగాణలో చాలా స్పెషల్గా తయారు చేసుకుంటారండి. ఇది 2-3 రకాలుగా తయారు చేస్తారు. అదే Sarvapindi. నేను ఈరోజు సొరకాయతో తయారు చేసే సర్వపిండిని చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. చూస్తున్నారా? ఇది చూస్తేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా ఉందో. ఇంకా దీన్ని కట్ చేసి చూపించాల్సిన అవసరం లేదు కదా, చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ Sarvapindi తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్యపిండి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 1 కప్పు తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. వేసుకొని ఒక 4 రెమ్మల కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్లంత ఉల్లాకు, స్పూనున్నర నువ్వులు, హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 3 టేబుల్ స్పూన్ల నానబెట్టుకున్న శనగపప్పు, 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్రతో వేసేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అండి, పచ్చిమిర్చి పేస్ట్. మీకు నచ్చితే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని 1 టీ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఆ సొరకాయలో ఉండే వాటర్తోని ఫస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు చూసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత అది సరిపోలేదండి, ఇంకొంచెం వేసాను నేను, ఇంకొక కప్పు అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు నాకు కొంచెం తక్కువగా పడింది, అందుకే ఇంకొంచెం సాల్ట్ వేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. మీరు చూసే విధానంగా చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక హాఫ్ పావు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ అంతా కడాయికి అప్లై చేసి ఇప్పుడు పెద్ద సైజు, ఇప్పుడు మనం పెట్టుకునే గిన్నెకు సరిపోను పిండి తీసుకోవాలండి. మరీ బాగా మందంగా పెట్టుకోకూడదు, మరీ బాగా పతలా కూడా పెట్టుకోకుండా ఇప్పుడు మీరు చూసే విధంగా చూసారా, ఇలా కొంచెం వెనక వేళ్ళు పెట్టేసి ప్రెస్ చేసుకుంటూ అప్లై చేసుకోవాలి. గిన్నెకంతా సమానంగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇలా మీరు చూసే విధంగా రంధ్రాలు పెట్టుకోవాలండి. పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలని ఆన్ చేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇప్పుడు దాని మీద మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇలా పైనంతా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా తిప్పుకుంటూ ప్రతి ఒక్క సైడు అంతా కాలేలాగా చూసుకొని అంతా నెమ్మదిగా కాల్చుకోవాలండి. ఇప్పుడు మీరు చూసే విధంగా ఇది రౌండ్గా ఉంటుంది కదా, వీటిలలోనే ఎక్కువ పెట్టుకుంటారు. ఈ Sarvapindiని పెట్టుకోవడం మరీ ఎక్కువ పతలాగా కాకుండా మరీ మందంగా కాకుండా పెట్టుకోవాలండి. అప్పుడైతేనే కొంచెం బాగా క్రిస్పీగా వస్తుంది. పిండి ఎక్కువ పెట్టుకున్నా కూడా అంత మెత్త మెత్తగా ఉంటుంది. బాగా తక్కువ పెట్టుకుంటే తొందరగా కాలిపోయి మాడిపోతుంది. ఇలా నెమ్మదిగా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు నాన్ స్టిక్లో పెట్టి చూపిస్తానండి. చూసారా, ఇలా అప్లై చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో కూడా ఆయిల్ వేసేసి దీన్ని కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అది చల్లారిన తర్వాత మనకి తీయడానికి ఈజీగా వస్తుంది. నాన్ స్టిక్లో అయితే మనం మామూలుగా కాలుస్తుంటూనే అది కదులుతూ ఉంటుందన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం అతుక్కోకుండా అలా లేకుండా చాలా బాగా వస్తుంది నాన్ స్టిక్లో. కడాయిలో అయితే కొంచెం ఒక్కొక్కసారి మనకి అతుక్కున్నట్టుగా ఉంటుందన్నమాట. చూసారా ఎలా ఎర్రగా కాలిందో. ఇప్పుడు దీన్ని మనం తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, చాలా బాగా క్రిస్పీగా మంచిగా కాలినాయి కదా Sarvapindi. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవి ఎవరికైనా కూడా స్నాక్స్ లాగా పెట్టొచ్చండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి. చాలా త్వరగా చేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్ టైం చేసే వాళ్ళకి భయంగా అనిపిస్తుంది, కానీ ఏం పర్వాలేదండి, బాగా తయారు చేసుకోవచ్చు. నచ్చేయండి Sarvapindi. ఇప్పుడు అవసరం లేదు కదా వీటిని కట్ చేసి చూపించాలి, అట్లా మనకు చూస్తేనే చాలా క్రిస్పీగా ఉన్నాయని తెలుస్తుంది కదా. చూసారా, చాలా ఎర్రగా మంచిగా బాగున్నాయి కదా. నచ్చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.